ఇప్పటి జనరేషన్ వాళ్ళు చాలా ఫాస్ట్ ఉన్నారు. ఏదన్నా మాట అంటే అస్సలే వాడరు. ఇంట్లో అవ్వయ్యలు తిడితేనే పడతలేరు, ఇక బయట సార్లు బయట వాళ్ళు అంటే పడతారా? ఉత్తగానే మర్ర పడతారు. నేపాల్లో ఏమైతుందో చూస్తున్నాం కదా, మొత్తం జెంజీ పిల్లగాళ్ళే. సోషల్ మీడియా యాప్స్ బ్యాన్ చేసిరని సురువైన ఉద్యమం గీడి దాకా వచ్చింది. ఇక ముచ్చటేందో అరుచుకొని రా పోర్రి.
పిల్లిని అర్రలేసి కొడితే అదే పులి లెక్క తిరగబడుతుంది అంటారు కదా, ఈ పిల్లగాళ్ళు కూడా గట్లనే తిరగబడ్డారు. అది కూడా ఎవరి మీద కనుక్కుంటున్నారు, వాళ్ళ సార్ల మీదకే. ఇంతకు ముచ్చటేందంటే వనపర్తి జిల్లా చిట్యాల మహాత్మా జ్యోతిబా పూలే బాయ్స్ గురుకుల హాస్టల్ నుండి చదువుతున్న పిల్లగాళ్ళు ఎనభై మంది దాకా హాస్టల్ కంపౌండ్ కూడా దునికిండ్రు. ఇంటికి పోదామని కాదు, కలెక్టర్ ఆఫీస్కు పోయి వాళ్ళ సార్ల మీద ఫిర్యాదు ఇద్దామని పొలం గట్ల మీదకెళ్ళి ఇక ఉరుకుడు పెట్టిర్రు. ఇక దండు లెక్క కదులుతున్న పోరగాళ్ళను చూసి ఊరోళ్ళు హాస్టల్కి వెళ్ళి తప్పించుకొని పోతున్నారు అనుకొని పోలీసు వాళ్ళకు మతలాబిచ్చారు. పోలీసు వాళ్ళు రోడ్డు మీద అడ్డం తిరిగి పిల్లగాళ్ళను ఆటోలా వాపసు పట్టుకొచ్చిర్రు. ఇక హాస్టల్కు తీసుకొచ్చినాక ఏమైందిరా చిన్న అని అడిగితే, మా సార్లు ఉత్తుత్తగానే మమ్మల్ని మస్తు కొడుతున్నారు సార్, మేము బీదల పిల్లగాళ్ళమని మమ్మల్ని మస్తు తిడుతున్నారు, ఊకూకే తిడుతున్నారు, మాకు హాస్టల్ నుండి అసలే చదవబుద్ధి అయితలేదు, తిండి కూడా చక్కగా ఉంటలేదు సార్ అని చెప్పుకోవచ్చారు. ఇక ఈ సంగతి కలెక్టర్ సార్ చెవిలో పడ్డది. తెల్లారే ఆఫీసర్లను తీసుకొని హాస్టల్ చెకింగ్కి వచ్చిండు సారు. చెప్పురి చిన్న అని వాళ్ళ బాధ ఏందో అరుచుకున్నాడు.
వాళ్ళకి స్టాఫ్కి ఉన్న కొన్ని ఇష్యూస్ కూడా మాకు తెలియజేశారు. వాళ్ళ ఇబ్బందులు కూడా వన్ బై వన్ వాళ్ళకి చెప్పి అవన్నీ కూడా పరిష్కరిస్తామని హామీ ఇస్తూ ఈరోజు వాళ్ళతోటే మేము లంచ్ కూడా చేయడం జరిగింది. టెన్త్ క్లాస్ అనేది చాలా ఇంపార్టెంట్. వాళ్ళకు కూడా ఇప్పుడు ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి. దాని మీద కూడా దృష్టి పెట్టుకుంటూ ఖచ్చితంగా గేమ్స్ పీరియడ్స్ ఇవన్నీ కూడా ఇస్తామని చెప్పి వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది.
మీరేం బుగులు పడకురి, మిమ్మల్ని ఏమనొద్దని నేను వార్నింగ్ ఇస్తా టీచర్లకు, మీ సమస్యలన్నీ తీర్చే జిమ్మదారి నాది అని ధైర్యం చెప్పి వాళ్ళతోటే కలిసి భోజనం చేసిపోయిండు కలెక్టర్ సారు. ఎనభై మంది పిల్లలు హాస్టల్ గోడ దుంకేంత సాహసం చేసిరంటే ఏ తీర్ల బాధను అనగబట్టుకొని బరెస్ట్ అయితే గా తీర్ల చేస్తారు చెప్పురి. అందుకే ఇప్పుడు పిల్లగాళ్ళు మాట అంటే అసలే పడతలేరు, ఎప్పటిదప్పుడే ఇట్లా కరసలకిస్తున్నారు. కానీ రాను రాను రాజుగుర్రం గాడిద అవుతున్నట్టు సర్కారు గురుకులాలు గట్లనే అవుతున్నాయని బాధపడుతున్నారు. ఇగో ఇసొంటివి చూస్తున్న పిల్లగాళ్ళ పేరెంట్స్ కూడా.